హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈ సోఫా క్లీనింగ్తో స్టార్ట్ చేశాను. హైదరాబాద్లో నిన్నటి నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి, వెదర్ చల్లగా ఉంది. సో సోఫా వచ్చేసి ఇక్కడ కొంచెం డర్టీగా అయిపోయిందండి. మేము లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో ఉండే సోఫా తీసుకున్నాం. దీనిపైన ఎక్కువగా మరకలు అలాంటివి ఏమీ కనిపించవు. బట్ ఎక్కువగా ఎక్కడైతే కూర్చుంటామో హ్యాండ్స్ అట్లా పెడుతూ ఉంటాం కదా, అక్కడ కొంచెం జిడ్డు పట్టినట్టుగా అయిపోయిందనమాట. సో సోఫా క్లీనింగ్ ఎప్పుడు అర్బన్ కంపెనీలో అట్లా ఎప్పుడు బుక్ చేసింది లేదు, మేమే ఇంట్లోనే సోఫా క్లీనింగ్ అయితే చేసుకుంటాము. నేను Agaro నుంచి crest portable spot cleaner తీసుకున్నాను. వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. ఇది చాలా యూజ్ అవుతుందండి కార్పెట్స్ క్లీనింగ్కి అండ్ ఇట్లా సోఫా క్లీనింగ్కి చాలా చాలా యూజ్ అవుతుంది. మెయిన్గా బెడ్ పైన కూడా ఏమైనా స్టెయిన్స్ అట్లా పడితే జస్ట్ అక్కడ వాటర్ స్ప్రింకిల్ చేసి one or two minutes wait చేసి ఆ తర్వాత ఇదిగోండి ఇట్లా రబ్ చేసేస్తే చాలు, మనం స్ప్రే చేసిన వాటర్తో సహా మొత్తం సక్ చేసేస్తుందండి. మీకు ఫైనల్ రిజల్ట్ నేను చూపిస్తాను ఎంత డర్ట్ గుంజేసింది అనేది. సో ఇట్లా ఎప్పుడో సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి క్లీనింగ్ కాకుండా టూ త్రీ మంత్స్కి ఒకసారి మనకు చూడగానే సోఫా కొంచెం డర్టీగా అయిపోయింది అన్నప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటే సోఫా ఎప్పుడు కొత్తగా అలాగే ఉంటుంది. సో ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి ఎక్కడైతే ఎక్కువగా చేతులు పెడతామో, మన తల ఆనిస్తామో అక్కడ ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఈ సోఫా తీసుకొని కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ కావస్తుంది, బట్ ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. ఇక్కడే నికెడియా ఫర్నిచర్స్లో తీసుకున్నాం మియాపూర్లో, చాలా మంచి క్వాలిటీ. ఇదిగోండి క్లీనింగ్ అయిపోయాక వాటర్ చూసారు కదా ఎంత డర్ట్ వచ్చేసిందో అసలు దాంట్లో. మంచిగా ఇట్లా క్లీన్ చేసేస్తుంది, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అది. ఇది అమెజాన్ నుంచి తీసుకున్నాను, కింద లింక్స్ ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు పన్నీర్ పాస్తా చేశాను. పన్నీర్ అండ్ కొన్ని వెజ్జెస్ యాడ్ చేసేసి ఇట్లా పాస్తా అయితే ప్రిపేర్ చేశాను Disano పాస్తాతోని. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది, కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఈరోజు షూట్ అయితే ఉంది మనకి, సికింద్రాబాద్లో షూట్ అయితే ఉంది, వెళ్ళాలి. సో ఈరోజు అయితే ఇలా రెడీ అయిపోయానండి. మంచి బ్యూటిఫుల్ శారీ కట్టుకున్నాను. ఇది నేను హౌస్ ఆఫ్ సుమా ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, శారీ ఎలా కడితే అలా ఉంటుంది. సో ఇది లో బడ్జెట్లోనే వస్తుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలోనే వస్తుంది శారీ. దీంట్లో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్లో ఇలా ఉంది బ్లౌజ్. బట్ నేను నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్తో పేరప్ చేశాను. హౌస్ ఆఫ్ సుమా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను. మీకు కూడా ఈ బ్యూటిఫుల్ శారీ కావాలి అనుకుంటే చెక్అవుట్ చేసేయండి.
ఈరోజు అయితే చాలా చాలా Busy day అండి. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం ఇంట్లో నుంచి. ప్రజెంట్ టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇప్పుడు జస్ట్ ఇంటికి అయితే వచ్చేసాము. చాలా Busy day. సో ఫస్ట్ ఒక షూట్ అయిపోయింది, బ్యాగ్స్ షాప్ షూట్ చేసాం అనమాట. ఆ తర్వాత లంచ్ చేసి ఇంకా నెక్స్ట్ శారీ షాప్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా షూట్ అంతా అయిపోయిన తర్వాత రిటర్న్లో ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాము. అండ్ వాటితో పాటు కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను నేను, అండ్ ఒక శారీ కూడా తీసుకున్నాను. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఫ్రూట్స్ వచ్చేసి మనకి ఇప్పుడు స్టార్ ఫ్రూట్స్ వచ్చే సీజన్ కదా, నాకు స్టార్ ఫ్రూట్స్ చాలా ఇష్టం అనమాట. అంటే ఫ్రూట్స్లో kiwi, star fruit and dragon fruit ఇలాంటివి ఉంటాయి కదా. అంటే మనకు రెగ్యులర్గా మన దగ్గర దొరికే ఫ్రూట్స్ కాకుండా కొంచెం రేర్గా ఉండే ఫ్రూట్స్ ఉంటాయి చూసారా. అంటే అంటే మనం చిన్నప్పుడు తినని ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి నాకు చాలా ఇష్టంగా అనిపిస్తాయి. స్టార్ ఫ్రూట్ అయితే చాలా ఇష్టం. ఇవి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి సాల్ట్, కారం అట్లా లైట్గా స్ప్రింకిల్ చేసుకొని తింటాను అనమాట. సో ఇవి కొన్ని తీసుకున్నాను, ఆల్రెడీ తినేసాను కూడా సగం నేను. సో అండ్ ఇంకా జామకాయలు తీసుకున్నాను, అండ్ బోడకాకరకాయలు, మా తెలంగాణ సైడ్ అయితే వీటిని బోడకాకరకాయలు అంటారు. అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆ కాకరకాయలు అట్లా అంటారు కదా. ఇవి సీజన్, ఇప్పుడు సీజన్లో వచ్చేటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏవి తీసుకున్నా కూడా మన హెల్త్కి మంచిదండి. హెల్త్ గురించి ఇంత చెప్తున్నావు హారిక, నువ్వేమి జీరో సైజ్ లేవు కదా అని చెప్పి కమెంట్ చేయకండి. జీరో సైజ్ లేకపోయినా కూడా నేను చాలా హెల్తీగా చాలా ఫిట్గా ఉంటాను. మెయిన్గా నాకు అసలు ఫీవర్ అనేది రానే రాదు. చిన్న చిన్న మామూలు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా అందరికీ, నాకైతే అవి అసలు వన్ ఇయర్ టూ ఇయర్స్కి ఒక్కసారి కూడా రానే రావు అనమాట. సో అలా స్ట్రాంగ్గా ఉంటాను. చిన్న చిన్నవి ఇంకెప్పుడైనా హెడ్ఏక్స్ అట్లాంటివి ఎప్పుడో ఒకసారి అవి కూడా అవి వస్తే కూడా నేను అసలు మెడిసిన్స్ వేసుకునే వేసుకోను అనమాట. మామూలుగా అన్నీ కూడా మెడిసిన్స్ లేకుండా క్యూర్ అయ్యేలాగా హోమ్ రెమెడీసే ఫాలో అవుతూ ఉంటాను. సో మెయిన్గా ఏంటి అంటే సీజనల్గా వచ్చేటువంటి ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఎక్కువగా తినడానికి ట్రై చేస్తుంటాను. అండ్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటాం మేము. సో నాకు ఈ బోడ కాకరకాయ అంటే చాలా ఇష్టం. మామూలు కాకరకాయ ఉంటుంది కదా, దాన్ని కూడా నేను బోడ కాకరకాయ స్టైల్లోనే చేస్తాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసి బాగా ఫ్రై చేసేస్తాను దగ్గరికి, బాగుంటుంది. మా మమ్మీ దగ్గర మా మమ్మీ స్టైల్ అనమాట అది, బాగా చేస్తాను ఆ కర్రీ కూడా. కాకరకాయ ఫేవరెట్ అనమాట నాకు. అండ్ ఇంకా జామకాయలు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మొక్కజొన్న కంకులు. వినాయక చవితి అప్పుడు ఫోర్ తీసుకొచ్చాము. సో వాటిని మొన్న గారెలు చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాము. ఇవి హండ్రెడ్ రూపీస్కే ఎన్ని ఇచ్చారంటే ఎయిట్ ఇచ్చారండి హండ్రెడ్ రూపీస్కే. కూకట్పల్లి మెట్రో స్టేషన్ కింద సేల్ చేస్తున్నారు, రైతులే డైరెక్ట్గా తెచ్చి సేల్ చేస్తున్నారు అనమాట. ఇవి అందువల్ల తక్కువ ప్రైస్కి వచ్చాయి. సో ఇంకా హండ్రెడ్కి ఎయిట్ అనేసరికి ఎయిట్ తీసేసుకున్నాము. సో వీటితో ఏం చేస్తానంటే ఈసారి డీప్ ఫ్రై చేయనండి, వీటిని ఇంకా ఒలిచేసి మామూలుగా మనం గారెలకి ఎట్లాగైతే మిక్సీ పట్టుకుంటామో అలాగే పట్టేసి ఇడ్లీ స్టీమర్లో స్టీమ్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి తాలింపు వేసేస్తాను. సో that మనకి లో ఆయిల్లో మంచిగా ఒక స్నాక్ రెసిపీ అయిపోతుంది. అండ్ బనానాస్ కూడా ఆర్గానిక్ అని చెప్పి ఇట్లా సేల్ చేస్తున్నారు. ఆర్గానిక్ అంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ పెట్టాలని పెట్టైనా తీసుకోవాలనిపిస్తుంది నాకు. సో ఇవి చూడగానే ఆర్గానిక్ అని చెప్పి నేను గుర్తుపట్టానండి. ఇదిగో ఇలా చిన్నగా ఉంటాయి అండ్ పండి పండనట్టుగా ఉంటాయి. వీటిపైన ఎటువంటి పెస్టిసైడ్స్ కూడా యాడ్ చేయలేదు. పెస్టిసైడ్స్ యాడ్ చేస్తే ఏంటి అంటే మంచిగా ఎల్లో కలర్లో వచ్చేస్తాయి. బట్ ఇవి చూసారు కదా, పైన అన్ని మచ్చలు మచ్చలుగా లైట్ ఎల్లోయిష్గా అలా ఉంది. సో ఇవి కంప్లీట్గా ఆర్గానిక్, నేను గుర్తుపట్టేశాను కూడా. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఈ బుడంకాయలండి. ఇవి మాకు పొలాలు ఉంటాయి అమ్మ వాళ్ళకి. సో మా పొలంలో పండేవి, అంటే పిచ్చి మొక్కల్లాగా మొలిసేవి అనమాట. వీటిని బుడంకాయలు అంటారు. సో భలే టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరేమంటారు మీ ఏరియాలో దీన్ని కమెంట్ చేయండి. సో ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవి కనిపించాయి. సో ఇవి కూడా కొన్ని తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇప్పుడు సీజన్ అండి ఇవి. సో వీటితో ఏం చేస్తానంటే మార్నింగ్ ఒక్కొక్కసారి బీట్రూట్, జింజర్ అండ్ కీరా దోశ అండ్ ఇది ఒక ఉసిరికాయ, ఇవన్నీ యాడ్ చేసేసి జ్యూస్ చేస్తానన్నమాట. హెయిర్కి చాలా మంచిది, మన స్కిన్ గ్లోయింగ్కి చాలా మంచిది. సో దొరికాయి కదా అని చెప్పేసి ఒక వన్ కేజీ ఇవి కూడా తీసుకున్నాను. నెక్స్ట్ చింతకాయలు తీసుకున్నాను.
ఇది వేడవుతుందా ఏమవుతుందా తెలియదు, సరే సీజన్ కదా అని చెప్పేసి తీసుకున్నాను. వినాయక చవితి అప్పుడు ఈ ఓనగాయలతో చట్నీ చేశాను, భలే టేస్టీగా అనిపించింది. సరే ఇంకొకసారి మళ్ళీ చేసుకుందాం అని చెప్పేసి తీసుకొచ్చాను. కొన్ని ఏమో చట్నీ చేస్తాను, కొన్నిటితో ఏమో సాంబార్ చేద్దాము అని చెప్పి తీసుకున్నాను. సో ఇవి కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అండ్ నా ఫేవరెట్ ఫ్రూట్ సీతాఫలాలు, ఇవి కూడా ఒక ఫైవ్ తీసుకున్నాను. టూ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ ఇచ్చారనమాట. చాలా కాస్ట్లీ అండి. చిన్నప్పుడు ఇవి మాకు ఎన్ని ఉండేదంటే చెట్లు అసలు బుట్టలు బుట్టలుగా అలా ఈ టేబుల్ నిండా వచ్చేది ఒక్కొక్కసారి తెంపిన ప్రతిసారి. సో ఇప్పుడు ఇవి కొనుక్కొని తినాల్సి వస్తుంది, బట్ ఫేవరెట్ కదా ఇంకా. సో ఇవి ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇవి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ షూట్ అయిపోయి వచ్చేటప్పుడు తీసుకున్నాను. సో ఇట్లా షూట్ అయిపోయి వచ్చేటప్పుడు స్ట్రీట్ షాపింగ్లో అంటే రోడ్డు పైన ఏమేమైతే కనిపిస్తాయో డ్రాగన్ ఫ్రూట్స్ కానీ యాపిల్స్ కానీ ఏవి కనిపిస్తే అవన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకొచ్చుకుంటూ ఉంటాం అనమాట. మ్యాక్సిమం మార్నింగ్ టైంలో ఎక్కువగా జ్యూసెస్ తీసుకుంటున్నామని చెప్పాను కదా, సో ఇవన్నీ కూడా యూజ్ చేసి ఏదో ఒకటి క్రియేటివ్గా చేస్తూ ఉంటాను. రొటీన్గా కాకుండా బోర్ కొట్టకుండా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా ఈరోజు ఫస్ట్ ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామండి. జనరల్ బజార్లో ఈరోజు మనకి షూటింగ్. అంతకుముందు అయితే షూట్స్ ఎలా ప్లాన్ చేసేదానంటే ఒక రోజు ఒకటే షూట్ పెట్టుకునేదాన్ని నేను. ఆ ఒక్క షూట్ కోసం నేను చందు ఇద్దరం రెడీ అయ్యి వెళ్ళి ఒక షూట్ చేసుకొని లంచ్ టైం కల్లా ఇంటికి వచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు నేను కూడా ఏం చేస్తున్నానంటే కొంచెం స్మార్ట్గా, సో మనకి షాప్స్ వాళ్ళందరూ మెయిల్ చేయడము, ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వడం అలా చేస్తూ ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఎల్బీ నగర్ సైడ్ వాళ్ళు ఎవరైనా ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఫస్ట్ ఒకరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళని హోల్డ్లో పెడతాను. నెక్స్ట్ ఇంకొకరు అప్రోచ్ అవుతారు కదా, ఎవరో ఒకరు అప్రోచ్ అవుతూనే ఉంటారు. సో అప్పుడు వీళ్ళకి వాళ్ళకి ఇద్దరికి ఇన్ఫామ్ చేస్తాను అనమాట. ఒక డేట్ చెప్తాను. సో ఈరోజు మార్నింగ్ మీది షెడ్యూల్, ఆఫ్టర్నూన్ మీ షాప్ షెడ్యూల్ అలా చెప్తారనమాట. Maximum two shop, minimum two shops, maximum four shops ఒక రోజులో షూట్ చేసేది. సో ఈరోజు అయితే ఆల్మోస్ట్ త్రీ వీడియోస్ షూట్ చేసాము. బట్ జనరల్ బజార్లో అనమాట, రెండు షాప్స్ కూడా సికింద్రాబాద్లోని జనరల్ బజార్లోనే షూట్ మనకి. ఈరోజు మార్నింగ్ హడావిడిగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళిపోయాము. సో అంత తొందరగా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే జనరల్ బజార్ గురించి మీకు తెలిసిందే కదా అండి, చిన్న గల్లీ ఉంటుంది అసలు. ఇదిగో ఈ సోఫా పట్టేంత గల్లీ ఉంటుంది అంతే, అందులో ఒక రెండు స్కూటీలు కూడా పట్టవు, అంత చిన్న గల్లీ ఉంటుంది. దాంట్లోనే అన్ని షాప్స్ ఉంటాయన్నమాట. సో షాప్స్ ఓపెన్ అయ్యాయి అంటే ఆ క్రౌడ్, ఆ వెహికల్స్ హారన్ అదంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది మేడం. కొంచెం మాకు నైన్ బిఫోరే షూట్ కావాలి అని చెప్పేసి బ్యాగ్స్ షాప్ వాళ్ళు అయితే అడిగారు. న్యూ బ్లూ షాప్ అని చెప్పేసి ఒక బ్యాగ్స్కి సంబంధించిన షాప్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉందండి ఆ షాప్ అయితే. అదే ప్లేస్లో అక్కడే ఉంది. వాళ్ళ ఫాదర్ అదే బిజినెస్, వాళ్ళ ఫోర్ ఫాదర్ అదే బిజినెస్, తను అదే బిజినెస్ అనమాట. సో ఆ స్టోర్ షూట్ చేసాము. మీకు బ్యాగ్స్ వీడియో రిలీజ్ చేస్తాను చూడండి. సో ఆ స్టోర్లో బ్యాగ్స్ ఇవి నేను పర్చేస్ చేసుకున్నానండి. నాకు గిఫ్ట్గా కానీ స్పాన్సర్ కానీ ఇవ్వలేదు వాళ్ళు. సో ఇది నేను పర్చేస్ చేసుకున్నాను పర్సనల్గా, నాకు నచ్చి రెండు బ్యాగ్స్ తీసుకున్నాను. అసలు రొటీన్గా ఇదిగోండి ఈ బ్యాగే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఏమో పడింది నాకు, సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా అనుకుంటా. బట్ ఏమాత్రం పాడవలేదులేండి, కానీ ఊరికే రొటీన్గా వీడియోలో చూసి చూసి బోర్ కొట్టేసింది. సో దీనికి పక్కన పెట్టేద్దామని చెప్పేసి దీనికి స్వస్తి పలికేశాను. సో ఒక కొత్త బ్యాగ్ తీసుకున్నాను వాళ్ళ దగ్గర, నాకు ఇది నచ్చింది. అండ్ ఇప్పుడు తీసుకున్న ఇంకొక బ్యాగ్ నచ్చింది. దీంతో పాటు ఇంకొకటి లైట్ మనకి గ్రీన్ కలర్లో, అంటే ఆలివ్ గ్రీన్ కలర్లో ఇంకొక బ్యాగ్ చూసాను, అది కూడా చాలా నచ్చింది. బట్ ఒకేసారి త్రీ బ్యాగ్స్ అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి రెండు బ్యాగ్స్ ప్రజెంట్ అయితే తీసుకున్నాను. ఇది సేమ్ బ్యాగ్ మీకు నేను యాప్ పేరు నేను చెప్పకూడదు, సో ఆ యాప్లో చూసాను అనమాట. ఇక్కడ ఇమేజ్ చేస్తాను చూడండి, two thousand nine hundred rupees ఉందండి. సో ఇది నాకు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేసింది సేమ్ బ్రాండ్లో. అసలు ఎంత బాగుంది అంటే లెదర్ క్వాలిటీ ఆసమ్ అంటే ఆసమ్ అండి. ఇది జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది. సో వాళ్ళ దగ్గర ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఈ బ్యాగ్ షాప్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసండి. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. డిజైన్ అదంతా కూడా నాకు చాలా యూనిక్గా అనిపించింది. లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అట్లా మిక్స్ అయ్యి ఉంది. ఈ కలర్ కాంబినేషన్ అసలు నేను యూజ్ చేయలేదు. ఆలివ్ గ్రీన్ యూజ్ చేశాను, బ్రౌన్ యూజ్ చేశాను, బ్లాక్ యూజ్ చేశాను, గ్రే యూజ్ చేశాను అండ్ వైట్ కూడా యూజ్ చేశాను. కానీ ఈ కలర్ యూజ్ చేయలేదు. బాగుంది అనిపించింది. నేను ఎక్కువగా ఇట్లా హ్యాండీగా ఉండేవే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ చాలా వెయిట్ ఉంది, క్లాసీగా ఉందన్నమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఇది వస్తుందంటే చాలా అఫోర్డబుల్గా అనిపించింది నాకు, వెంటనే తీసేసుకున్నాను. సో మీకు కూడా కావాలి అంటే చెక్అవుట్ చేసేయండి. లెదర్ అయితే అస్సలు మాటలు లేవు, అంత బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక స్లింగ్ బ్యాగ్ తీసుకున్నాను. స్లింగ్ బ్యాగ్స్ అయితే ఎప్పుడో నేను యూజ్ చేయడం మానేశాను. అంతకుముందు నా దగ్గర ఒక ఫైవ్ సిక్స్ స్లింగ్ బ్యాగ్స్ ఉండేది. సో ఆ తర్వాత ఇంకా ఇలాంటి బ్యాగ్స్కి షిఫ్ట్ అయిపోయాను. మళ్ళీ స్లింగ్ బ్యాగ్స్ యూజ్ చేద్దామనే థాటే రాలేదు. బట్ ఆ స్టోర్లో ఈ బ్యాగ్ చూడగానే చాలా నచ్చేసింది నాకు, వెంటనే తీసేసుకున్నాను. ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది కూడా లెదర్ నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏంటో కానీ అసలు ఈ జిప్స్ క్వాలిటీ కానీ, మెయిన్గా బ్యాగ్స్ నేను తీసుకునేటప్పుడు ఈ జిప్స్ క్వాలిటీ చూస్తానండి. ఇవి బ్రాస్లో కానీ మంచి హై క్వాలిటీ మెటల్లో కానీ ఉండాలి. సో అప్పుడు బ్యాగ్ అనేది మనకి కొంచెం క్లాసీగా కనిపిస్తుంది. సో ఇదిగోండి జిప్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది స్లింగ్ బ్యాగ్. ఎప్పుడు రొటీన్గా అవే బ్యాగ్స్ కాకుండా ఎప్పుడైనా షూట్స్ ఉన్నప్పుడు ఇది యూజ్ చేద్దామని తీసుకున్నాను. ఇది థౌజండ్ రూపీస్ అలా పడింది అనమాట. బాగుంది, నాకు రీజనబుల్ అనిపించింది, వర్త్ఫుల్. సో ఇదొక బ్యాగ్ తీసుకున్నాను. సో న్యూ బ్లూ షాప్లో షూట్ అయిపోయేసరికి eleven thirty quarter to twelve అలా అయిపోయింది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంట్లో నుంచి తీసుకెళ్ళినటువంటి లంచ్ బాక్స్ లైట్గా అలా తినేసాము. ఆ టైంకి ఫుడ్ కూడా తినాలి అనిపించలేదు. బట్ తర్వాత ఇంకా రెండు షాప్స్ షూట్స్ ఉన్నాయి మళ్ళీ, అంటే ఒకటే షాప్లో రెండు వీడియోస్ ఉన్నాయన్నమాట. మళ్ళీ టైం ఎలాగో కొంచెం పడుతుంది కదా అని చెప్పేసి ఆకలి వేసినా వేయకపోయినా కూడా లైట్గా తినేసాము. మళ్ళీ అక్కడి నుంచి జనరల్ బజార్లోనే సంధ్యా సిల్క్స్ అని చెప్పేసి ఒక షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళామన్నమాట. సో అది ఫార్టీ ఇయర్స్ ప్లస్ స్టోర్ అండి. సేమ్ ఈరోజు వెళ్ళిన రెండు షాప్స్ కూడా చాలా ఓల్డ్ షాప్స్ అసలు అవి. సో ఆ షాప్లో కూడా రెండు వీడియో షూట్ చేసాం, ఒకటి పట్టు శారీస్కి సంబంధించి, ఒకటి ఫ్యాన్సీ శారీస్కి సంబంధించి. మనం ఫస్ట్ టైం విజిట్ చేసాం కదా, సో వాళ్ళ ఫ్లోకి మన వీడియో షూట్కి కొంచెం మ్యాచ్ అవ్వడానికి టైం పడుతుంది. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏ షాప్లో అయినా అంతే అండి. మామూలుగా మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే షూట్ అనేది ఒక two three hours time taking ఉంటుందన్నమాట. వాళ్ళు వాళ్ళ పర్సెప్షన్లో వీడియో షూట్ వేరేలాగా అనుకుంటారు, మనది వేరే ఉంటుంది కాన్సెప్ట్. కాబట్టి వాళ్ళకి మనం చెప్పడము, వాళ్ళ ఐడియాస్ మనకు చెప్పడం, అదంతా కొంచెం టైం టేకింగ్. మేము ట్వెల్వ్కి అట్లా వెళ్ళామనుకుంటా, ఈవినింగ్ ఫైవ్ అయింది షూట్ అయిపోయేసరికి. రెండు జస్ట్ రెండు వీడియోస్కి అంత టైం పట్టింది. ప్లస్ మెయిన్గా ఆ షాప్లో క్రౌడ్ మామూలుగా లేదండి, అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు చెప్పాలంటే, అంత క్రౌడ్గా ఉంది. సో ఆ టైంలో ఇంకా కొంచెం జనాలు తగ్గినప్పుడు కొంచెం కొంచెం అట్లా షూట్ చేస్తూ మొత్తానికైతే వీడియో షూట్ చేసేసుకున్నాము. వీడియో షూట్ చేసుకొని ఇదిగోండి ఇవన్నీ షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది ఇంకా. సో ఇంతకీ ఆ షాప్లో ఏం శారీ తీసుకున్నాను అంటే ఒక సింపుల్ శారీ. ఇది నేను షాపింగ్ చేయలేదు, నాకు వాళ్ళు పెట్టారనమాట. ఫస్ట్ టైం స్టోర్ విజిట్ చేశాను కదా, సో అట్లా మన ఇంటికి ఆడపడుచులు అట్లా వస్తే పెడతారు కదా, సో ఆడపిల్లలు వచ్చినప్పుడు పెడతారు కదా, అట్లా పెట్టారనమాట. ఇది గ్రే కలర్ కాంబినేషన్కి ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుంది, దీనిపైన అంతా కూడా విలేజ్ థీమ్ తీసుకున్నారు. బ్యూటిఫుల్గా అనిపించింది శారీ, నాకు నచ్చింది. మనకి ఎవరు ఏ శారీ పట్టినా కూడా హ్యాపీగా యాక్సెప్ట్ చేయాల్సిందే. సో నాకు ఈ శారీ చాలా చాలా నచ్చింది. ఇది కూడా నేను కట్టుకొని స్టైలింగ్ చేస్తాను ఎలా ఉంది అనేది. సో ఇవండి నేను తీసుకున్నటువంటి hand bags, sari, fruits and vegetables అన్నీ కూడా. ఇది ఈ రోజుకైతే ఒక చిన్న డైలీ వ్లాగ్. మీరు షాపింగ్ వీడియోస్ బోర్ కొడుతున్నాయి బోర్ కొడుతున్నాయి అన్నారు కదా, సో మన డే లైఫ్లో పెద్దగా క్రేజీగా ఏం జరగదు, జస్ట్ మాదొక స్లో లివింగ్ లైఫ్ స్టైల్ అనే చెప్పాలి. అందుకే ఈ మధ్యలో టైటిల్స్ అన్నీ కూడా స్లో లివింగ్ లైఫ్ స్టైల్ అని పెడుతున్నాను కదా. ఎప్పుడు ఇలాగే స్లోగా రన్ అవుతూ ఉంటాయండి. అంటే మా లైఫ్లో ఏదో అద్భుతాలు ఒకేసారి జరిగిపోయి హడావిడి అలా ఏమీ ఉండదన్నమాట. సింపుల్ లైఫ్ స్టైల్, వండుకోవడం, తినడం, వీడియో షూట్ చేసుకోవడం, జస్ట్ అట్లా ప్లెజెంట్గా ఉండడం, ఎప్పుడు హ్యాపీగా ఉండడం, అంతే. అదే నా లైఫ్ స్టైల్. సో వీటికి సంబంధించిన వీడియోసే చేద్దామని అనుకుంటూ ఉన్నాను నేను. అందుకే టైటిల్ అన్నీ కూడా స్లో లివింగ్ లైఫ్ స్టైల్ అని పెడుతూ ఉన్నాను. చూద్దాం ఈ సిరీస్ హిట్ అయితే ఇంకా నెక్స్ట్ లంచ్ ప్లేట్ సిరీస్ అని చెప్పేసి, బ్రేక్ఫాస్ట్ సిరీస్ అని చెప్పేసి అట్లా కొన్ని కొన్ని ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా నెక్స్ట్ అప్కమింగ్ మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. సో ఇదండి, చాలా టైర్డ్ అయిపోయాను. అండ్ ఈ శారీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. బ్యాగ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇదండి ఈ రోజుకైతే మన slow living life style video. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.